Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి బీచ్ నుంచి వచ్చిన తర్వాత అందరం ఫుల్గా రెస్ట్ తీసుకొని పడుకొని లేచిన తర్వాత తీసిన క్లిప్ అనమాట. ప్రిన్సమ్మ ఫుల్గా నిద్రపోయి లేచిందనమాట. సో మొత్తానికైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో నిద్ర కూడా పోయి లేచి ఒక ముద్ద అయితే తిని పడుకొని ఇంకా నెక్స్ట్ డే అయితే అక్కడి నుంచి బయలుదేరి అయితే ఇంటికి వస్తున్నాం అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంటికి వచ్చే రోజు వీడియో అనమాట. సో బస్ అయితే ఎక్కేసాము. 2 సీటర్లో ఇద్దరు పిల్లల్ని నేనైతే కూర్చున్నాను, ముందు సీట్లో సాజమ్మని అయితే కూర్చోబెట్టాను అనమాట. ఇంకా మా లక్కోడు ముందు సాజీ ఉండేసరికి అలా పట్టేసుకొని కూర్చోమంటే కూర్చోకుండా నిలబడి అలాగే వ్యూని ఎంజాయ్ చేస్తూ మంచిగా జర్నీ అయితే చేసింది. అస్సలు విసిగించలేదు. వెళ్ళేటప్పుడు నిద్రపోయింది, వచ్చేటప్పుడేమో ఇలా వ్యూని ఎంజాయ్ చేస్తూ వచ్చిందనమాట. ఇంకా ఫైనల్గా గుంటూరు వరకు వచ్చి గుంటూరులో ఆటో ఎక్కి మంగళగిరిలో దిగాము. దిగడంతోనే నాగి అయితే వచ్చారు. ఇంకా వచ్చి రాగానే మమ్మల్ని హోటల్కి తీసుకొని వచ్చారు. ఇక్కడైతే టిఫిన్ చేసాము మేము. సో తలా ఒక ప్లేట్ టిఫిన్ చేసి ఇంటికైతే బయలుదేరి వచ్చామన్నమాట. ఇంటికి రాగానే ఇంకా అమ్మాయి ఏం తీసుకొచ్చింది, ఎలా చూసింది ఏంటనేది నాగీకి అయితే చెప్పేశాను. నాగీకి చెప్పడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగో అమ్మ ఏం తీసుకొచ్చిందో చూపిస్తాను, నీకు చూపిస్తాను, అలాగే మన సబ్స్క్రైబర్స్కి కూడా చూపిస్తానని చెప్పేసి అన్నాను అనమాట. ప్రిన్స్ చేతిలో ఉంది కదండి బబుల్ షూటరు, అది కుమారి తీసుకుందనమాట ప్రిన్స్ అమ్మకి బీచ్లో. సో దాంట్లో బ్యాటరీస్ వేసేదాకా పట్టుబట్టింది. ఇంకా బ్యాటరీస్ వేయగానే సాయంత్రం నుంచి అయితే ఫుల్గా ఆడుకుంది. అలా కూడా పాలు తాగుతున్నాడు. కుమారి వచ్చేటప్పుడు బూస్ట్ కలిపేసి పాలైతే ఇచ్చేసింది అనమాట. ఆ పాలైతే తను తాగుతూ ఉంది. ఇదిగోండి ఎంత ఉబ్బతీస్తుందండి అసలు. వర్షం మాత్రం పడితే మామూలుగా పడదు మా వైపు అయితే.
బాపట్లలో అయితే మేము వచ్చే రోజే ఎర్లీ మార్నింగ్ పడింది, పెద్ద వర్షం పడింది. ఇంకా మస్తు ఉడుకుతుంది. మా వైపు కూడా పెద్ద వర్షమే ఉంది. మాకు ఆల్రెడీ ఫోన్లో నోటిఫికేషన్స్ వస్తానే ఉన్నాయి, మెరుపులు పిడుగులతో కూడిన భారీ వర్షం పడుతుందని.
ఉరుములు.
సో జాగ్రత్తగా అయితే ఉండండి, మన వైపు అయితే వర్షం ఉంది అనమాట. గుంటూరు, విజయవాడ ఈ సరౌండింగ్స్లో వాళ్ళు. ఇదిగోండి, ఇదేమో ప్రిన్స్ అమ్మ కోసం తీసుకుందనమాట కుమారి. చాలా లెంతీ ఫ్రాక్ అనమాట, సూపర్గా ఉంది, ఫుల్ ఫ్రాక్ లాగా ఉందనమాట. దీనికి లెగిన్ కూడా వచ్చింది. ఇంకా లక్కీ మారం చేస్తుందని ఆ పప్పాల డబ్బా అయితే ఇచ్చేసాను. పప్పాలు కూడా చేసింది ఆ కుమారియే చేసింది. పిల్లలు వస్తారు కదా, తినడానికి ఏదో ఒకటి ఉండాలి అని చెప్పేసి అవి చక్రాలే చగోడి చెక్కలు చక్రాలు రెండు కన్ఫ్యూజ్ అవుతానండి. మా వైపు అయితే మేము మడుగులు అంటాం, లేదన్నా మురుకులు అంటాము. సో ఇవి చక్రాలు అయితే చేసింది, అవి అయితే తింటూ ఉంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇదేమో లక్కీ గాడికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. లక్కీ గాడికి తనకు కూడా తెలుసు లక్కీ గాడు వేసుకోవడని, కానీ ముందు ముందు వేసుకోకపోయిద్దా సరిపోయిద్దిలే అని చెప్పేసి పెద్ద సైజే తీసుకుందనమాట. ఇది వచ్చేసి నాకనమాట, నాకు తీసుకున్న డ్రెస్. మేము వెళ్ళడానికి ముందే తీసేసుకొని పెట్టేసుకున్నారు. సో మేము వచ్చే రోజు అయితే బట్టలు పెట్టి పంపించారనమాట. బట్టలు పెట్టారు. బట్టలతో పాటు మాకు కారం పట్టించింది అమ్మ నా కోసము. దాంట్లో దినుసులు అవి వేసి మంచిగా కారం పట్టించేసింది. హాఫ్ కేజీ నాకు, హాఫ్ కేజీ ఏమో లిల్లీ అక్కకి అనమాట. సో అక్క తీసుకొని వెళ్ళిపోయారు. ఆ రోజు ఈవినింగ్ వరకు వెళ్ళిపోయారు అక్క గుంటూరుకి. నేను నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాను. సో ఇదిగోండి బట్టలు అయితే ఇవి. ఇంకా కారం చెప్పాను కదా దినుసులు వేసి పట్టారని, అది కారం మామూలుగా ఓపెన్ చేస్తేనే సూపర్ స్మెల్ వస్తుందండి, మస్తు ఘాటుగా ఉందన్నమాట. సో మీకైతే నేను ముందు ముందు కర్రీస్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఈసారి అయితే అమ్మ ప్రిపేర్ చేసేది కూడా చూపిస్తాను. అది అయిపోయాక వెళ్ళి ఇంకా వంకాయలు ఇచ్చారని చెప్పాను కదండి, అవే గుత్తొంకాయలు. మంచిగా గుత్తొంకాయ ఫ్రై అయితే చేసుకోవాలి. మంచిగా రౌండ్ రౌండ్గా లేతగా ఎంత బాగున్నాయో, పెద్ద సైజులో చాలా బాగున్నాయి అన్నమాట. మన వైపు ఇటువైపు దొరకవని చెప్పేసి అమ్మ నాకైతే అవి కేజీ వంకాయలు దాకా ఉంటాయి, కేజీ వంకాయలు ఇచ్చేసారనమాట. ఘాటు ఫుల్ వస్తుందండి కారంది. మీకు చూపిద్దాము చెప్దాం అని చెప్పేసి తీస్తుంటేనే ఘాటు అలా వచ్చేస్తుంది మొహం మీదకి. ఇంకా మామూలుగా పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు వచ్చేస్తాయి కదా మనకు ఆటోమేటిక్గా, ఏమేమి రావాలో అవన్నీ వచ్చేసాయి అనమాట నాకు. ప్రజెంట్ ఇవాళ నేను నా పుట్టింటి నుంచి తీసుకొచ్చిన వస్తువులు అదే సరుకులు అయితే ఇవన్నమాట. కారము, వంకాయలు, అదే చక్రాలు, మాకు బట్టలు ఇవైతే తీసుకొని వచ్చానమాట. చాలా చాలా హ్యాపీగా వెళ్ళాను, హ్యాపీగా ఉన్నాను, హ్యాపీగానే తిరిగి వచ్చాను, హ్యాపీగానే ఉన్నాను అనమాట ప్రజెంట్. ఇంకోటి ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ప్రిన్స్ అమ్మకి ఆయిల్ అయితే పెడుతున్నాను హెయిర్కి. సో లక్కీ వాడికి కూడా పెట్టాలంటే వాడు కూడా మారం మారం చేస్తున్నాడు. సో పెడతానమ్మ కూర్చో అని చెప్పేసి ఇంకా వాడిని కూర్చోబెట్టేసి ఇలా ప్రిన్స్ అమ్మకి అయితే ఆయిల్ అయితే అప్లై చేస్తూ ఉన్నాను.
ఇంకా ఇసుక ఉందా లేదా అని మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. బాగానే పోసేసాం, అసలు ఇసుక మట్టి అలాంటిది ఏం లేకుండా నీట్గానే పోసేసింది. కుమారియే చేయించింది ప్రిన్స్ అమ్మకి తలస్నానము. సో ఇంకా నేనైతే ఆయిల్ పెట్టేసి జడేసి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. యూనిఫాము వర్షం వచ్చినట్టుంది ఇక్కడ, ఒక డ్రెస్ ఆరలేదు, ఒక డ్రెస్ ఏమో ఇడిచుంది, అందుకే సివిల్ డ్రెస్ వేసాను. ఇంకా సివిల్ డ్రెస్ మీద రిబ్బన్లు వేసినా బాగోదని చెప్పేసి మామూలుగా ఒక జడ అయితే వేసి పంపించాను. చాలా చిక్కుబడిపోయిందండి, జర్నీకి వచ్చేసాం కదా, గాలికి అంత జుట్టు అంతా అల్లేసుకొని బాగా చిక్కుబడింది అనమాట. సో పాయ పాయ తీసి మంచిగా హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసి జడ వేసి స్కూల్కి అయితే పంపించాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా తినిపించాను, ఆ క్లిప్లు అవి ఏమీ తీయలేదు. సో తనైతే రెడీ చేసి పంపించేశాను. లక్కీను మ్యాగీ వెళ్ళి దింపేసి వచ్చారనమాట. తర్వాత ఇంట్లో పనులు యథావిధిగా స్టార్ట్ అయిపోయాయి. టీ పెట్టాను ఫస్ట్, టీ తాగితేనే మనది మిషన్ అనేది కదిలిద్ది అనమాట. సో అందుకే ఫస్ట్ టీ అయితే పెట్టాను. టీ తాగేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేస్తున్నాను. 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నాను. ఏం క్లమ్జీగా చిందరవందరగా సర్దాల్సినవి కూడా ఏమీ లేవు, ఎక్కడే అక్కడే ఉన్నాయి. ఇంకా నీట్గా సర్దారు మ్యాగీ కూడా. సో ఇంకా డైరెక్ట్గా వంట చేసేయడమే అనమాట. ఇక్కడ నన్ను ప్యాంపరింగ్ చేస్తున్నాడు వీడు లక్కీ గాడు, ఎంత క్యూట్ క్యూట్ <laughs> చేస్తున్నాడు. నేను కూడా ఫుల్గా హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసుకున్నానండి. తర్వాత గుండుగాడికి కూడా పెట్టేశాను గుండు నిండా ఆయిల్. నేను ఏదో అంటే వాడు అటు తిరిగి అలిగి ఉన్నాడు అనమాట. తర్వాత ఇదిగోండి నాగైతే టీ తాగుతున్నాను, నేను కూడా టీ తాగుతున్నాను. తర్వాత రెడీ అయిన తర్వాత చిన్న ప్రమోషన్ వీడియో ఉంటే అది కూడా చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. ఈలోపు ప్రిన్స్ అమ్మ స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. అన్నం కూడా వండేసాను నేను. ఆ క్లిప్ తీసానో తీయలేదు, తీసానట్టే గుర్తుంది, మరి ఇందులో యాడ్ చేయలేదు మ్యాగీ అయితే. సో ఇద్దరికైతే అన్నం తినిపిస్తున్నాను. లక్కోడు కూడా అన్నంలో పడిపోయాడండి, ఏ కూర పెట్టినా తింటున్నాడు. కాకరకాయ ఫ్రై చేశాను కదా, అది ఉంటుందండి మనకి వారం 10 రోజుల దాకా ఉంటుందన్నమాట. కారం ఏం పాడవదు, చాలా బాగుంటుంది. సో ప్రిన్స్ అమ్మకైతే కాకరకాయ ముక్కలు కూడా వలిసి పెడతా ఉంటే చక్కగా తినేస్తుంది. ఈమె తింటా ఉంటే ఈమె చూసి లక్కుడు కూడా తింటానే ఉన్నాడు అనమాట. కారం ఉన్నా ఉస్సు బుస్సు అనుకుంటూ మంచిగానే తింటున్నారు ఇద్దరు. సో వీళ్ళిద్దరికైతే ఇది తినిపించేశాను. నెక్స్ట్ నేను మెయిన్ చేయాల్సిన పని ఏదన్నా ఉంది అని అంటే పిల్లలిద్దరికీ వేపాకు మెత్తగా నూరేసి పసుపు కలిపేసి ఇద్దరికి మంచిగా ఒంటికి పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆగి స్నానాలు అయితే చేయించాలి. స్కిన్ ఎలర్జీస్ అయితే ఆల్మోస్ట్ తగ్గిపోయాయి. మొన్న బీచ్కి వెళ్ళొచ్చాం కదా, ఇంకా లక్కీ గడికి మళ్ళీ గుళ్ళల్లా స్టార్ట్ అయ్యాయి అనమాట. కొంచెం ఇబ్బంది పడుతుంది. సో ఆ పని చేసామనుకో తొందరగా రిలీఫ్ అనేది ఉంటుంది. అమ్మే చేద్దాం అనుకుంది, కానీ వేపాకు ఒకటి దొరకలేదు, ఇంకోటి టైం కూడా అసలు ఉంది ఒక్కరోజే కదండి, అన్నీ సెట్ అవ్వవు కదా. అలా ఇంకా వచ్చేసాను అనమాట. రేపైతే ఫస్ట్ చేయాల్సిన పని అదే అనమాట. నేను తినడానికి పిలుస్తుంటే అక్కడి నుంచి షో ఆఫ్ చేస్తూ ఉందనమాట, అమ్మో అది ఇది అని చెప్పేసి. ఇంకా పాప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొస్తే వాటితో ఆడుతూ ఉందన్నమాట. ఇంకా ఆమెకు తినిపించేసి పంపించేశాక ఒక రెండు మూడు <laughs> రీల్స్ అయితే చేశాను అనమాట. మన ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, అను నాగి అని ఉంటుంది. ఏది షూట్ చేశాను, ఏ రీల్ చేశాను అనేది అక్కడైతే పోస్ట్ చేశాను, చూసేయండి. అండ్ ఇదిగోండి, నేనైతే ఇంకా మళ్ళీ మేము తినడం కోసం కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను కాకరకాయ కారంతో తినేస్తాను, మ్యాగీ అయితే తినరా ఇంకా ఎన్నిసార్లు ఎన్నిసార్లు తినరు, 1-2 సార్లు అయిన తింటే ఇంకా రిపీటెడ్గా తింటనమాట. వేడి వేడిగా ఉంటేనే తింటారనమాట. ఇంకా ఆయన కోసం ఒక 2 గుడ్లు అయితే వేపుదామని ఉల్లిపాయలు అవి కట్ చేసి ఇదిగోండి కోడిగుడ్డు పరోటా అయితే చేస్తున్నాను. సో ఆ షూట్ కోసం రెడీ అయింది అనమాట ఇదంతా. సో చాలా ఉంటాయండి. ఇంకోటి మెంటల్ టార్చర్ ఇంకొకటి ఉంది, అది కూడా ఈ 2-3 డేస్లో అయితే రివీల్ చేస్తాను అనుకుంటూ వస్తున్నాము. అది విషయం పోస్ట్ పోన్ అవుతూ ఉంది, ఇంకా వీడియోస్ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఏదో ఒకటి తేల్చేస్తాను ఈ 2-3 డేస్లో. అమ్మిచ్చిన కారమే అండి ఇది. అసలు మూత తీస్తేనే స్మెల్ సూపర్గా వస్తుంది. అసలు కర్రీ కూడా సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. మంచిగా దినుసులేసి పట్టిన కారము చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేను అయిపోయినా నాకైతే ఉంది అమ్మ, అయిపోగానే అమ్మకు ఒక్క ఫోన్ చేస్తే ప్రిపేర్ చేసి అయితే పంపిస్తారనిపించింది. అది కూడా చెప్పారు అమ్మ నాకు తీసుకెళ్ళమని అన్నారనమాట. సో కారం అయిపోయినా కూడా అమ్మకైతే చెప్పేస్తాను. ఇదిగోండి పరోటా అయితే చేసేస్తున్నాను. ఈయనకేంటంటే పెద్ద పెద్ద ముక్కలు ఉండొద్దు, నాకేమో గుడ్డు పరోటలో పెద్ద పెద్ద ముక్కలు ఉంటే చాలా ఇష్టము. ఇంకా నాగీకి అలా ఇష్టం లేదు కదా అని చిన్న చిన్న ముక్కల్ని చేస్తూ ఉన్నాను అనమాట. కామన్గా అందరూ అంతే కదండి, పుట్టింటికి ఒక్క బ్యాగుతో వెళ్తే వచ్చేటప్పుడు 10 బ్యాగులు వస్తాయి కదా. సో నాకు మా ఇంటితో పాటు ఇక్కడ ఇప్పుడు కొత్త పుట్టిల్లు కూడా దొరికింది కదా, ఇక్కడ నుంచి కూడా అదే ఫీలింగ్తో వచ్చాను నేనైతే. భలే హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఎప్పుడెప్పుడు వస్తానా, నాకు పెట్టిన బట్టలు మీ అందరికీ ఎప్పుడు చూపిస్తానా, నన్ను ఎలా చూసుకున్నారనేది ఎప్పుడు మీకు ఆ విషయం చెప్తానా అని చెప్పేసి అనిపించింది. చాలామంది కూడా నిన్న కామెంట్ చేశారు, ఒక్క చెల్లి లేకపోతే మాక కొన్ని వందల మంది వేల మంది చెల్లెళ్ళం నీకోసం ఉన్నామని చెప్పేసి కామెంట్లు పెట్టారు. ప్లస్ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ చేశారు అండ్ తెలిసిన వాళ్ళంతా వాట్సాప్లో కూడా పెట్టారు. Thank you so much అమ్మ. నేను ఇలా బాధపడిన ప్రతిసారి, మా చెల్లిని గుర్తు చేసుకున్న ప్రతిసారి మేము ఉన్నామని చెప్పేసి చాలామంది వస్తారు. అందరికీ thank you so much, మీ అందరికీ రుణపడి ఉంటాను. ఇంకా కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని కామెంట్స్ అయితే నాతో షేర్ చేసుకున్నారు. అదంతా నేను మీకు రేపటి వ్లాగ్లో అయితే చెప్తాను తప్పకుండా. సో తోడబుట్టిన వాళ్ళు లేరు, అయిన వాళ్ళు లేరని అసలు మీరు ఫీల్ అవ్వనే ఫీల్ అవ్వద్దమ్మా అక్క, ఉన్న వాళ్ళు ఏం సుఖంగా లేరులే అని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో అది దాని గురించి అయితే రేపు నేను క్లియర్గా మాట్లాడతాను. ఇంకెక్కడ ఏంటంటే నాగేకి అన్నం పెట్టాను, బాగా ఉబ్బతీస్తుందని చెప్పాను కదా, ఉండలేక ఇంక ఇక్కడ ఈ రూమ్లోకి అయితే వచ్చి ఏసీ అయితే వేసుకున్నాం అనమాట. ఆయన అవి రిమోట్లో ఏదో పని చేయట్లేదంటే అది చూస్తున్నారు, నేనైతే తినేస్తున్నాను. నేను అక్క దగ్గరికి వెళ్ళి టమాటా పచ్చడి తెచ్చుకున్నాను. టమాటా పచ్చడి క్యారెట్ ఫ్రై అనమాట. నేను దాంతో తిన్నా, ఈయనేమో గుడ్డు పరోటాతో తిన్నాడు అనమాట. ఇంకా తిండి కంప్లీట్ అయిపోయిన తర్వాత పొద్దున్న నుంచి బెడ్షీట్స్ కూడా మడత పెట్టలేదండి. ఒక్కొక్కసారి అంతే పని వెనకే ముందు ముందు వెనకే అయిపోతాయి. కానీ ఇవాళ చాలా గజిబిజిగా ఉండే అనమాట. ఒక ప్రోడక్ట్ ప్రమోషన్ ఉంటే అది చాలా లేట్ అయిపోయింది.
బ్రాండ్ వాళ్ళు కొంచెం తిడతా ఉన్నారు, కోప్పడుతూ ఉంటారు. సో ఎప్పటికప్పటికి వాళ్ళు అడిగిన టయానికి ఇచ్చేసేయాలన్నమాట. సో అలా గబగబా రెడీ అయ్యి అయితే అది కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే నిదానంగా వన్ బై వన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అలా బెడ్షీట్లు పొద్దునుంచి మడత పెట్టలేదని చెప్పేసి తినగానే కూర్చోకుండా ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసి దులిపేసి ఇల్లంతా ఊడ్చుకొచ్చేసాను అనమాట. ఇంకా నాగి ఏదో మాట్లాడుతూ ఉంటే ఆయనకు సమాధానం చెప్తూ ఆయనతో మాట్లాడుకుంటూ నేనైతే నా పనులు చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్స్లో అయితే చేంజ్ చిన్నగా తీసుకొచ్చాను అని అనిపిస్తుంది. మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకోటి వ్లాగ్ యావరేజ్ వ్యూ లెంత్ కూడా నాకు చాలా పెరిగిందనమాట. So thank you so much అండి. ఎక్కువసేపు చూస్తూ ఉన్నారు మన వ్లాగ్స్ కూడా కంటిన్యూస్గా. సో దానికైతే హ్యాపీ అనమాట. నా జడ బాగా సన్నగా అయిపోయింది కదండి, పొడవైతే ఉంది కానీ బాగా సన్నగా అయిపోయింది. కట్ చేపిచ్చేస్తానండి, ఆ తోక తోక కట్ చేపిచ్చేస్తాను. దానికి కూడా టైం రావాలి, టైం చూసుకుని కట్ చేపిచ్చేస్తాను. ఈ జడేమో నాకు పూజ చేసింది, తెలుసు కదా, మొన్న మనం వెళ్ళొచ్చాం పాపను చూసాం చూడండి, తను అనమాట. సో పూజ చేసింది, బాగుంది కదా. డిఫరెంట్గా ఆయిల్ పెట్టుకున్నాను, మామూలుగా వేసుకున్నాను అనుకోండి లుక్ ఉండదు, అసలే బ్రాండ్కి నచ్చదు నచ్చదు, ప్రోడక్ట్కి సంబంధించింది కదా. సో ఇది కాస్మెటిక్స్కి సంబంధించింది, అందుకనే కొంచెం డిఫరెంట్గా తనతో అయితే హెయిర్ స్టైల్ చేయించుకున్నాను అనమాట. అలా బెడ్షీట్స్ మడత పెట్టేసి ఇల్లంతా ఊడవడం కంప్లీట్ అవగానే అంట్లన్నీ ఉన్నాయి, అంట్లయితే సర్దేస్తున్నాను అనమాట. నేను వెళ్ళిన రోజు తోమిన అంట్లు కానివ్వండి, నేను వెళ్ళాక టీ పెట్టుకుని ఉన్న అంట్లు కూడా నాగి తోమేశారు, అవి కూడా ఉంటే మొత్తం అయితే సర్దేస్తూ ఉన్నాను. అవి అంట్లు బుట్టలన్నీ లోపల లేకుండా సర్దేసి బయట వేసామనుకోండి చాలా ప్లేస్ కలిసి వచ్చేది అనమాట. సో ఊడ్చే ప్రతిసారి ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇక్కడ నుంచి ఊడ్చుకుంటూ వస్తాను అనమాట. అలా మొత్తం అయితే అంట్లు సర్దేశాను. ఇంకా అప్పటికే సాయంత్రం అయిపోయింది, మళ్ళీ చాయ్ తాగే టైం అయిందనమాట నాకు. సో చాయ్ అయితే పెట్టాను, నిదానంగా తాగేసేయాలి. ఇంకొకటి ఏంటంటే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసాను కానీ ఆరేయలేదు. సో అవి కూడా ఆరేసి రావాలి. మొన్న బీచ్లో తిరిగి వచ్చాం కదా, అలాగే మేము పైన ఆరేసాము, వర్షం వచ్చిందని చెప్పాను కదా తెల్లారగట్ల, దానికి మొత్తం తడిసిపోయాయి. ఆ తడి క్లాత్లు అలాగే తీసుకొని వచ్చాము, అందుకని అవన్నీ తెచ్చి తేగానే వాషింగ్ మిషన్లో అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు ఆ వాషింగ్ మిషన్లో తిరుగుతూ ఉన్నాయి, చాయ్ పెట్టేలోపు అయిపోతాయి. ఫస్ట్ వెళ్ళి అవన్నీ ఆరేసి రావాలన్నమాట. ఇంకోటి పాల ప్యాకెట్ నాగి తీసుకొచ్చారు, ఆయనకే డౌట్గా ఉంది అది ఇవాళ తీసుకొచ్చాడో నిన్న తీసుకొచ్చాడో అని. అందుకని ఇంకా డేట్ ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉందని చెప్పేసి చూసాను, ఇవాళ తీసుకొచ్చారు, రేపటి దాకా ఉందన్నమాట టైము. సో ఇంకా అది చాయ్ అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత బట్టలు ఎంతవరకు తిరిగినాయి, ఉన్నాయా లేవా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. బట్టలు మాత్రం ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసేస్తున్నాను, ఎందుకంటే వర్షం ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, పంపులు ఎప్పుడు రావట్లేదో తెలియట్లేదు. అందుకే ఇంకా బట్టలు అయితే ఉంచుకోదలుచుకోలేదు. ఇదిగోండి ఇంకొక ట్రిప్పుకు ఉన్నాయన్నమాట, కవర్లోనే ఉన్నాయి, అవి కూడా తీసుకెళ్ళి అయితే వేసేసాను. ఈలోపు చాయ్ కూడా బాగా మరిగింది. ఇంకా గ్లాసులు తీసుకొని చెరో గ్లాస్ చాయ్ అయితే పోసుకున్నాము. మనకి అమ్మ చేసిన చక్రాలు ఉన్నాయి కదా, సో చాయ్ ఉంది, ఆటోమేటిక్గా ఆకలి వేసేసిద్ది. చాయ్లో అప్పలు వేసుకోవాలన్న ఆశ కూడా పుట్టేసిద్ది కాబట్టి ఇంకా చాయ్ నేను ఎక్కువగా పోసేసుకొని దాంట్లో అమ్మ చేసి ఇచ్చిన చక్రాలు అయితే వేసుకున్నాను. చక్రాలతో చాయ్ అయితే నాకు భలే ఇష్టము. చాలా వీడియోస్లో చెప్పాను, ఒక షార్ట్ కూడా తీసాను దీని గురించి. ఇప్పుడు కూడా నేను తినే ప్రతిసారి షేర్ చేసుకుంటూనే ఉన్నాను, అలాగే ఇప్పుడు కూడా అనమాట. సో 1-2 సిప్పులు అలా చాయ్ తాగేసి తర్వాత మిగిలిన చాయ్లో అయితే అప్పలు వేసుకొని అయితే తిన్నాను అనమాట. నేను ఇలా తిన్న ప్రతిసారి నా ఎకిరిస్తానే ఉంటాడు, నేను తింటానే ఉంటా. అది కామన్, క్వైట్ కామన్ అనమాట. ఇదిగోండి ఇంకా చక్రాలు అయితే వేసుకున్నాను. గ్లాసు చిన్నదైపోయింది అనిపించింది, పప్పాలు తక్కువ పట్టాయి అనిపించింది. అందుకే వెంటనే గ్లాస్ అయితే చేంజ్ చేసి పెద్ద గ్లాస్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నేను ఇలా తింటా ఉంటే పిల్లలు కూడా అడుగుతూ ఉన్నారు. 1-2 ముక్కలు అయితే లక్కోడికి తినిపించాను. అప్పటికి ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్ నుంచి రాలేదన్నమాట. ఇంకా అలా కూర్చొని మంచిగా ఒక పావు గంట అరగంట వచ్చి టీవీని చూస్తూ ఎంజాయ్ చేస్తూ తినేసాను అనమాట. ఇంకా ఇవి తిని చాయ్ తాగేలోపు నేను వాషింగ్ మిషన్ నుంచి బట్టలు తీసేలోపు నాగి స్కూల్ దగ్గరికి వెళ్ళి ప్రిన్స్ అమ్మని అయితే తీసుకొని వచ్చేసారనమాట. ప్రిన్స్ని స్కూల్ దగ్గర దింపాలన్నా ప్రిన్స్ని స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడైనా ఖచ్చితంగా లక్కోని తీసుకొని వెళ్ళాల్సిందే అనమాట. వాడిని తీసుకొని వెళ్ళి తీసుకొని రావాలి. అలా వీళ్ళిద్దరు కలిసి వెళ్ళి ప్రిన్స్ అమ్మని అయితే తీసుకొని ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చి రాగానే ఇంకా వీళ్ళు నేను బట్టలు ఆరేయడానికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎందుకంటే అక్కడైతే దండలు ఎక్కువగా ఉంటాయి, ఆరేయడానికి ప్లేస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ముందు పోర్షన్స్లో కూడా అక్కడికైతే నేను తీసుకొని వెళ్ళి అక్కడ ఆరేస్తున్నాను. ఈ లోపు వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఇదిగోండి ఇక్కడ ఆరేస్తున్నాను, కొంచెం తొందరగా ఆరిపోతాయి. నేను అలా ఆరేస్తున్నాను లేదో మబ్బు అయితే గట్టిగా పట్టేసింది. ఒక 2 గంటలు గంట అలా ఉంచేసైనా గబాలన తీసేయాలి. ఇవాళ నైట్ అంతా ఉంచేసాను అనుకోండి, వర్షం గట్టిగా పడేసి మొత్తం మళ్ళీ తడుస్తాయి. సేమ్ మొన్నటి పరిస్థితి అవుతుంది. ఇంకా రిపీటెడ్గా ఎన్నిసార్లు ఉతుకుతామండి ఉతికిన బట్టల్ని. సో ఇంకా చూసుకొని అయితే బట్టలు మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకొని తీయాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను. అదే విషయం నాగికి చెప్తున్నాను, నేను ఒకవేళ మర్చిపోయినా గుర్తు చేయి బావా, ఇంటి ముందు ఆరేసుకుంటే గబాలను గుర్తొచ్చిద్ది, కానీ ఇక్కడ ఆరేస్తున్నాం కదా గుర్తు కూడా ఉండదు, కొంచెం గుర్తు చేయని చెప్పేసి అయితే ఆయనకి చెప్పాను. సరే అన్నారనమాట. ఇంకా లక్కోడికి పొద్దున సాయంత్రం 2 పూటలు స్నానం చేయించాలి. 2 సోప్స్ ఇచ్చారనమాట స్కిన్ ఎలర్జీకి. సో ఆ సోప్స్ పెట్టి అయితే మళ్ళీ స్నానం అయితే చేయించేసాను. వాడిని అయితే రెడీ చేస్తున్నాను. క్రీమ్ కూడా ఇచ్చారు, ఆ క్రీమ్ కూడా రిపీటెడ్గా పెడుతూ ఉన్నాను. అవి సముద్రం వాటర్ కొంచెం సాల్ట్ వాటర్ కదండి, అందుకే మళ్ళీ అవి రిపీట్ అయినట్టుగా ఉన్నాయి బ్యాక్ సైడ్. సో వాటికైతే క్రీమ్ అయితే అప్లై చేశాను. అండ్ సిరప్ కూడా ఇచ్చారు. ఆ సిరప్ నేను మొన్న బాపట్ల వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడం మర్చిపోయాను. సో ఆ సిరప్ కూడా అయితే వేసేసాను అనమాట. వేసేసి వాడికి ఆయింట్మెంట్ అంతా బాడీ అంతా పూసేసి ఇంకా బట్టలు అయితే వేసేసాను. ఇంకా వాడు మంచిగా రెడీ అయిపోయాడు. ప్రిన్స్ అమ్మ కూడా వచ్చింది, స్నానం చేసి రెడీ అయ్యి ట్యూషన్కి అయితే వెళ్ళిందనమాట. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Bye.